ఏపీలో కూటమి అధికారంలోకి రావడంలో కీలక పాత్ర పోషించిన వాళ్ళు రఘురామకృష్ణరాజు ఒకళ్ళు. కూటమి అధికారంలోకి వస్తే రఘురామకృష్ణరాజు స్పీకర్ పాత్ర తీసుకుంటారు అని చెప్పేసి అందరూ భావించారు. ఎందుకంటే రఘురామకృష్ణరాజుకి స్పీకర్ పదవి అయితే మంచిగా ఉంటుంది అని చెప్పేసి చాలామంది అయితే భావించడం జరిగింది. అతని అభిమానులు మరి టీడీపీ అభిమానులు, రఘురామకృష్ణరాజు అభిమానులు కూడా రఘురామకృష్ణరాజు స్పీకర్ పదవి తీసుకోవాలని అయితే అందరూ భావించడం జరిగింది. అయితే రఘురామకృష్ణరాజు స్పీకర్ పదవి తీసుకోవడానికి సుముఖంగా ఉన్నా కాకపోతే కొన్ని భయాలు అనేవి ఆయన అయితే వెంటాడుతున్నాయి అని అయితే మనకైతే తెలుస్తుంది. ఆ భయాలు ఏంది అంటే మనందరికీ తెలుసు కదా, రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత ఏపీ రాష్ట్ర తొలి స్పీకర్గా కోడెల శివప్రసాద్ని అయితే నియమించడం జరిగింది. కాకపోతే ఆయన రెండు వేల పంతొమ్మిదిలో అధికారం కోల్పోయిన తర్వాత ఆయన యొక్క రాజకీయ జీవితం ముగించడంతో పాటు ఆయన సూసైడ్ చేసుకోవడం సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో స్పీకర్గా ప్రమాణ స్వీకారం చేసిన తమ్మినేని సీతారాం కూడా ఆయన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఘోర పరాజయం పాలు కావడం జరిగింది కదా. ఈ యొక్క రెండు సంఘటనల్ని చూసుకొని ఆయన అయితే భయపడుతున్నట్లయితే మనకైతే తెలుస్తుంది. ఏపీలో స్పీకర్ పదవి అలంకరించిన వారికి బ్యాడ్ టైం వెంటాడుతుంది, కొన్ని నెగిటివ్ సెంటిమెంట్స్, కొన్ని నెగిటివ్ ఫ్యాక్టర్స్ వాళ్ళ మీద ఉండి వాళ్ళకి తీవ్రమైన ఇబ్బందులు కలుగుతాయని అయితే రఘురామకృష్ణరాజు భావించడం జరుగుతుందని అయితే మనకైతే వార్తలు వస్తున్నాయి. అందువల్ల ఆయన స్పీకర్ పదవి కన్నా మంత్రి పదవి తీసుకుంటేనే మంచిగా ఉంటుంది అని చెప్పేసి ఆయన అయితే భావించడం జరుగుతుంది. ముఖ్యంగా రఘురామకృష్ణరాజు ఈ స్పీకర్ పదవి తీసుకుంటానని మొదట్లో భావించినా కానీ తనకి వస్తున్న సమాచారం ఈ యొక్క స్పీకర్ పదవి తీసుకుంటే ఇబ్బందులు ఎదురవుతాయి అని చెప్పేసి చాలామంది ఆయనకైతే చెప్పడం జరిగిందంట. దానివల్ల ఏంది అంటే ఆయన స్పీకర్ పదవి తీసుకోవడానికి అయితే భయపడుతున్నట్లయితే మనకైతే తెలుస్తుంది. దీని మీద అయితే మీ అభిప్రాయం అయితే తెలియజేయండి. ఓకే మరి.